ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినాలి చెడు కట్లుతాయి మన వాళ్ళు కూడా అలవకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానే గ్రహం గెలిపించారు తెలంగాణలో అత్యాశ నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకుని మార్మానం పోతే మల్లచ్చవరం జిల్లా అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరావు అంటారు దళిత బంధుకు జైబీ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన ఆయన వాడుతూ బంగారం ఇస్తాం ఏంటి నీకు బంగారం ఒడ్డే అదం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంత చూద్దామని ఆయన తటేశారు ఏజెంట్ ఇరుకపోయారు బాధ బాయిల పడ్డరు అయిపోయా ఉన్నాయి అన్ని కేక మళ్ళా మొదటికొచ్చానా కైలాసం వాళ్ళలో పెద్ద పాము ఇంకినట్టు అయింది అంతే కాదా ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచి సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలువైతుంది ఇంత బాకీలు కట్టుకుంటుండీ ఎంతో మంది బాబు సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంతో సంతోషంగా ఉంటుంది ఆయన మీద కంగారు ఇప్పుడు వాడు ఇంతడో ఏడో బాగుంటుంది కనుక ఇచ్చినప్పుడు ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దాఖ తప్ప ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం లేకపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిందండి రైతు బీమా పెడితే ఎంత మందికి సాయం జరిగింది గుంట బొమ్ములను కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సహాయం జరిగింది అందరికి మనం గొర్రెల కాపల గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లేసుకున్నాం తప్ప ముస్లింలతో మనం చేసాం ఇమాం మోసంలో మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలో వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం కోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాక మోపై మళ్ళా కరెంట్ కోతలు మోపైనాయి వెనకాలానికి ఏం కైతే అవుతుందో మార్చి ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిపోతలేవు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబడి లేదా పోలీసు నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలిసి నాకేం గుర్తులేదు లేదు ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్లో యువత ప్రాంతం అంతా కొంత అంతే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీరికి మిగిలిపోయినా మన రెండు తాగుతారు నారాయణ కేటాబాద్ వాళ్ళకి నీళ్లు కావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్లు సింగూరు ఓ టైంలో నిండుతుంది మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు ఎందుకు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర లిఫ్ట్ పెట్టుకుని రెండు కూడా లక్ష లక్ష ఎకరాల పైచీ కూర్చు చెట్టు ఎకరాల చెట్టు పెట్టుకుంటుంది మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ అందరు మంచి కూడా మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతంలో ఏ కులంలో మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మన అందరు బాగుపడాల్సిందే ఎందుకంటే న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టడాడు ఎవరితో కాదు అవతార పంచాంగం మళ్ళీ మనమే కొట్టడాలి అంతేనా పక్క మాట అనేది కొట్లాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ అప్పుల కొట్లాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అనే రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతూనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలు చేసి సాధించి పెట్టింది గులాబీ జెండా సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడతా వట్టి కొట్టు నాకు అలవాటు లేదు నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేసారి రానే పన్నది బసవేశారు రాన్నే పడది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ చూడాలి కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి సభ కదిలు రావాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడకు మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమంత్రం ఇది <laughs> कोट <laughs> गा। <laughs> ने का के। के वा वा या बाधा आये मन पद मंदिर हईदराबाद की अंदर मुस्लिम सोच साइन तुम क्या <laughs> <laughs> तुम्हारे क्या हुआ <laughs> क्या हुआ बहन तुम हईदराबाद में तुम మీరే కరోబారేస్తా మీరే చూడమో కరోబారే హోటల్ పోయే సత్తారు పర్సెంట్ గిరాగే గిరిగాయ అరకోతి హరికోయి కెసిఆర్ యాదగారిస్తామంట వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసాని అన్ని పోయినాయి ఎంత మంచిగా అవ్వాలన్న రైతు నేను నాలుగు కోట్ల ఆశ ఆరుకోట్లు ఉండేది అంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ పెరగా అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్లలో పార్టీలు వెళ్తే ఓడితే ఇంత మాయకుల మీ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత గొప్ప ఇంకా వాళ్ళ పొంద తెలివికి వారి పార్టీ మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మన కట్టింది ముప్పై శాతం మన కట్టింది వాడు పెట్టి మనం పెట్టింది కాదు అదే నేను ఏమంటున్నా ఏముంటది వారి ఉంటది మాకు ఉంటది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్చిపోతే అవ్వచ్చు కూడా దీని ఫామ్ హౌస్ అని మనం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు వీడిపోయినట్టు ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైతే చెప్తాను చెప్పను మీరు తెలియదంత తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు తంది కా రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోవాలకల్లా ఇంకో మూడు నలభై కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేస్తుంది ఇలా ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా ఒక నాలుగైదు నెలలైతే జీతాలు కష్టమై దొరుకు అందరి పెండింగ్ రిటైర్ అయిన దుత్తలు పైసలు మీ దొత్తం కాదు పిల్లలు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల చేయించు వాళ్ళకి నేను కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్ద నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం